మరిపెడ మండల పంచాయతీ ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. అభ్యర్థుల ఎంపిక పూర్తయి ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు. మరిపెడ మండలం కోటియా తండా బీఆర్ఎస్ పార్టీ బాలాజీ నాయక్ బీఆర్సీ అభ్యర్థి బరిలో నిలిచారు. పోటీలో నిలిచి సర్పంచ్ స్థానాన్ని కైవసం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. నాయకుల నాయకత్వంలో గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తామని హామీ ఇస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి బాలాజీ నాయక్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే రెడ్డి నాయక్ ఈసారి నన్ను పార్టీ అధిష్టానం బలపరిచిందన్నారు. పాటు గ్రామ పంచాయతీ మొత్తం అభివృద్ధి బాటలో నడిపిస్తామని వాగ్దానాలు ఇవ్వండి అని తెలిపారు. గ్రామ అభివృద్ధికి తోడ్పడతా, ప్రజలకు సేవ చేస్తా, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి ప్రచారంలో అని దూసుకుపోతున్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై టీఆర్ఎస్. రెడ్డి నాయక్ గారి నాయకత్వం, రెడ్డి నాయక్ గారి నాయకత్వం, జై తెలంగాణ. తండా గ్రామ ప్రజలందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. నా పేరు బాలాజీ. ఈసారి నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గత పోయిన టర్ములో, పోయినసారి ఎలక్షన్లో మా అమ్మగారి పేరు మీద బీఆర్ఎస్ తరఫునే నిలబడ్డాము. చాలా తండాలలో, గ్రామ పంచాయతీలో చాలా సీసీ రోడ్లు కానీ, డంపింగ్ యార్డులు కానీ, సెగ్రిగేషన్ షెడ్ కానీ, క్రిమిటోరియా కానీ, అన్ని నీటి సరఫరా కానీ, అన్ని వసతులు అన్ని విధాలుగా డెవలప్ చేశాము. ఈసారి కూడా మరొకసారి నా మీద అభిమానంతో, నా మీద నమ్మకంతో మరొక్కసారి గెలిపిస్తే ఇంకా కొన్ని ఉన్న పెండింగ్లో ఉన్న కార్యక్రమాలు కానీ, పెండింగ్లో ఉన్న పనులు కానీ, జీపీ బిల్డింగ్ కానీ, ఇవన్నీ కానీ, చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నా కానీ, సీసీ రోడ్లు కానీ అవన్నీ పరిష్కరిస్తానని చెప్పి పరిష్కరిస్తాను. అవన్నీ ప్రజల సమక్షంలో అన్ని నీటి సరఫరా కానీ, అన్ని వసతులు అన్ని విధాలుగా డెవలప్ చేశాము. ఈసారి కూడా మరొకసారి నా మీద అభిమానంతో, నా మీద నమ్మకంతో మరొక్కసారి గెలిపిస్తే ఇంకా కొన్ని ఉన్న పెండింగ్లో ఉన్న కార్యక్రమాలు కానీ, పెండింగ్లో ఉన్న పనులు కానీ, జీపీ బిల్డింగ్ కానీ, ఇవన్నీ కానీ, చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నా కానీ, సీసీ రోడ్లు కానీ అవన్నీ పరిష్కరిస్తానని చెప్పి పరిష్కరిస్తాను. అవన్నీ ప్రజల సమక్షంలో ముందు తీసుకెళ్ళి అవన్నీ సాల్వ్ చేస్తా అని చెప్పేసి ఈసారి కూడా మరొకసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి తండా ప్రజల, గ్రామ పంచాయతీ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ కోరుకుంటున్నాను.